Hi friends, welcome back to my channel. మనం ప్రజెంట్ కాశీలో ఉన్నాం కదా. ఈరోజు కాశీలో గంగా నది ఒడ్డున ఉన్న ఘాట్స్ గురించి అయితే మనం తెలుసుకుందాము. ఈ గంగా నది ఒడ్డున అయితే మొత్తం 84 ఘాట్స్ ఉంటాయి. మనం ప్రజెంట్ అయితే హరిశ్చంద్ర ఘాట్లో ఉన్నాము. ఇక్కడైతే నిత్యం శవాలు అలా కాలుస్తూనే ఉంటారు 24 గంటలు. ఇక్కడ గాలి ఆ శవాల నుంచి వచ్చిన పొగతో మొత్తం కలిసిపోయి ఉంటది. హరిశ్చంద్ర ఘాట్ గురించి మరింత డీటెయిల్స్ గా తెలుసుకుందాం అంటే మన ఛానల్లో వీడియో అయితే ఉంది, ఒకసారి వెళ్ళి చూడండి. మనం ఎక్కడ చూసినా సరే ఇక్కడ శివుని విగ్రహాలు అయితే కనబడుతూ ఉంటాయి గంగా నది ఒడ్డున ప్రతి ప్రదేశంలోని. అలా చూసుకుంటే ఇక్కడ మనకి శివుని విగ్రహం ఒకటి ఉంది చూడండి. వెనకాల గంగా నది చూడండి ఎంత అద్భుతంగా ఉన్నదో. పక్కనే స్నానం కూడా చేస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే ఎక్కడ చూసినా సరే శివుని ఆలయాలు ఉంటాయి ప్రతి ప్రదేశంలోని. ఒక 10 మీటర్లకు ఒకటి, 20 మీటర్లకు ఒకటి చొప్పున ఎక్కడ చూసినా శివుని ఆలయాలు ఉంటాయి ఈ గంగా నది ఒడ్డున ఎక్కడ చూసినా సరే. ఈ ఘాట్ వచ్చి కేదార్ ఘాట్ మాట. ఇక్కడ చూసే బోర్డు మీద రాసింది కేదార్ ఘాట్ అని చెప్పి. ఇక్కడైతే ఒక ఆలయం ఉంది, శివుని ఆలయము. జనం అయితే బాగానే ఉన్నారు, చాలా మంది ఉన్నారు జనం అయితే. ఇక్కడ ఎక్కడ చూసినా ఆలయాలే ఉన్నాయి. ఇక్కడైతే చిన్న కోనేరు టైప్ ఉంది. నీళ్ళైతే మొత్తం పాడైపోయి ఉన్నాయి ఈ కోనేరులో వాటర్ అయితే. మనకి ఈ గంగా నది ఒడ్డున ఈ చివరి నుంచి ఆ చివరి వరకు నడుచుకుంటా వెళ్ళొచ్చు మాట. మనం ఓపిక ఉండాలి కానీ ఎంత దూరం అయినా నడుచుకుంటూనే పోవచ్చు. మనం ఎక్కడ చూసినా సరే గంగలో నీళ్ళు పట్టుకెళ్ళడానికి సంబంధించి వాటర్ బాటిల్స్ అని డబ్బాలు అవి అమ్ముతూ ఉంటారు. అండ్ అలాగే కూడా ఈ గంగా నది ఒడ్డున తిండి కూడా అమ్ముతుంటారు. పానీపూరి అని, బేల్పూరి అని, టీ అని, టిఫిన్ అని ఏదో ఒకటి అమ్ముతూనే ఉంటారు. ఇంకొకటి ఏంటంటే ఎక్కడ చూసినా సరే లేడీస్ బట్టలు మార్చుకోవడానికి రూమ్స్ అయితే ఉన్నాయి ఎక్కడ చూసినా సరే. ఈ ఘాట్ వచ్చి నారద్ ఘాట్. మన ఘాట్స్ అన్ని పక్క పక్కనే ఉంటాయి, పెద్ద డిస్టెన్స్ ఏమి ఉండదు అన్నమాట. దీని పక్క పక్కనే అన్ని ఘాట్స్ ఉంటాయి. పక్కన చూసుకుంటే మనకి బోట్ అయితే రిపేర్ చేస్తున్నారు చూడండి వీళ్ళు. ఈ బోట్ చూడండి ఎంత ఉందో, పెద్ద బోట్ మాట, రిపేర్ చేస్తున్నారు వీళ్ళు. మనకి కాశీ అంటేనే చాలా వరకు తెలుగు వాళ్ళు ఉంటారు కాశీలో. ఎక్కడ చూసినా సరే 90% తెలుగు వాళ్ళు ఉంటారు. ఇది రాజా ఘాట్. పక్క పక్కనే ఉన్నాయన్నమాట ఘాట్స్ అన్ని. మనకి ఇక్కడ ఎక్కడ చూసినా సరే బోట్ వాళ్ళు అడుగుతూ ఉంటారు గంగలోకి వస్తారా అని చెప్పి తిప్పడానికి మాట. ఇప్పుడు మేము హరిశ్చంద్ర ఘాట్ నుంచి రాజా ఘాట్కి వచ్చే మధ్యలో దగ్గర దగ్గర మమ్మల్ని ఒక 20 మంది పైన అడుగుంటారు బోటింగ్కి వస్తారని చెప్పి. వీళ్ళ బిజినెస్ ఇదే ఇక్కడ. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎక్కడికో పైకి మెట్లు ఉన్నాయి. చాలా అంటే చాలా ప్రదేశాల్లో ఆలయాలు ఉన్నాయి. లోపలికి మనకు తెలియదు కదా ఇవన్నీ, జనాలు కూడా ఎవరు లేరు. లోపలికి వెళ్దాం అన్నా సరే ఇక్కడ కట్టడాలు చూడండి, చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి ఇవి.
ఇదేమో దర్భంగా ఘాట్. ఇక్కడైతే చిన్న ఆలయం ఉంది. కాశీ అంటేనే పురాతన నగరము. మన పురాణాల్లో ఉన్న నగరం కాశీ నగరం అన్నమాట. చాలా చరిత్ర ఉన్న నగరం కాశీ నగరము. ఈ ఇంత పురాతన నగరంలో ఈ కట్టడాలు కూడా అంత పురాతనంగానే ఉన్నాయి. చాలా చాలా అద్భుతంగా ఉన్నాయి. పక్కన గంగా నది చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఈ పక్కన ఇంత అద్భుతమైన కట్టడాలు మనం చూడాలంటే కన్ఫామ్ గా రావాల్సిందే. ఈ కాశీ ప్రతి ఒక్కరి జీవితంలో కన్ఫామ్ గా రావాల్సిన ప్రదేశం అని చెప్పుకోవచ్చు. చూడండి ఎంత బాగున్నాయి కట్టడాల స్టైలు. మనం ఎక్కడ చూసుకున్నా సరే తెలుగు వాళ్ళు ఉంటారని అనుకున్నాం కదా. మన కాశీలో అయితే 90% తెలుగు వాళ్ళు ఉంటారు, 10% బయట వాళ్ళు ఉంటారు అన్నమాట. ఈ తెలుగు వచ్చినా సరే మనతో వీళ్ళు ఎవరు మాట్లాడరు, తెలుగు రాలేనట్టే ఉంటారు. ఇక్కడ చూడండి ఇది ఎంత బాగుంది ఈ కట్టడం అయితే. ఆలయాలు చూడండి ఎలా ఉన్నాయి ఇక్కడ ఆలయాలు చాలా చాలా బాగున్నాయి. ఇక్కడ బోట్లని కూడా జనాలు బోట్ ఎక్కి కూర్చున్నారు చూడండి. ఇక్కడ నుంచి కొంచెం జనం అయితే ఎక్కువ ఉన్నారు. ఇక్కడ దాకా వచ్చాం కానీ పెద్ద జనం లేరు. కానీ ఇక్కడైతే చాలా జాగ్రత్తగా ఉండాలి కాశీలో. మొత్తం మోసం చేసే వాళ్ళే. మనం జాగ్రత్తగా లేవంటే మనల్ని తీసుకెళ్ళి అమ్మేస్తారు కూడా వీళ్ళు. తెలుగు వచ్చినా సరే తెలుగు రాలేని ట్యాగ్ చేస్తూ ఉంటారు. ప్రతి ప్రదేశంలో మన షాప్కి వెళ్ళి, బోట్లు ఎక్కని, గుడికి వెళ్ళని, ఏం చేసినా పిండ ప్రదానం చేయని ప్రతి ప్రదేశంలోనే తెలుగు వాళ్ళు ఉంటారు. కానీ తెలుగు రాలేనట్టు ఉంటారు. మనతో హిందీలో మాట్లాడుతూ ఉంటారు అన్నమాట. మనం ఉన్న ఘాట్ ఇదేమో దశమేధ ఘాట్ మాట. ఇక్కడ చూడండి పిండ ప్రదానం జరుగుతుంది. ఇక్కడికి వచ్చే జనం అయితే చాలా ఎక్కువగా ఉన్నారు ఈ ఘాట్లో. ఇక్కడ వరకు వచ్చాం కానీ పెద్ద జనం ఏం కనిపించలేదు మాకు. ఇక్కడికి వచ్చే చాలా మంది జనం కనబడుతున్నారు. ఇక్కడైతే చాలా అమ్ముతున్నారు పూజ సామాన్లు అని అవి ఇవి చాలా అమ్ముతున్నారు. ఈ ముందు వరకు తిండి సామాన్లు, తిండికి సంబంధించినవి అమ్మారు కానీ ఇక్కడైతే చాలా అమ్ముతున్నారు పూజకు సంబంధించిన సామాన్లు అని అవి ఇవి అని చెప్పి. ఈ దశమేధ ఘాట్లో ఏంటంటే సాయంత్రం 6:30కి గంగాహారతి మొదలవుతుందంట. ఈ ప్రదేశంలోనే మనం చూస్తున్నాం కదా, ఈ ప్రదేశంలోనే గంగాహారతి ఇస్తారంట. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటదంట. మనం కూడా చూసుకుందాము వచ్చి. ఇప్పుడు టైం వచ్చి 4 అవుతుంది అన్నమాట. ఈ 4కే జనం అంతా ఎంతమంది వచ్చేసారు గంగాహారతి చూసుకోవడానికి. మనం చూసుకుని పైన కూడా మొత్తం జనాలు రెడీగా ఉన్నారు ఈ గంగాహారతికి. మళ్ళీ జనం వచ్చేస్తే ప్లేస్లు ఉండవు కదా, అందుకే వచ్చి కూర్చుని పోయారు అన్నమాట ఈ 4 గంటలకే వచ్చి జనము. మనం ఎక్కడ చూసుకున్నా సరే ఈ ప్రదేశంలో అయితే మనకు పిండ ప్రదానానికి సంబంధించిన సామాన్లు అని, పూజ సామాన్లు అని ప్రతిదీ అమ్ముతున్నారు. ఆ వెనకాలైతే ఏం అమ్మలేదు ఇప్పటి వరకు. వాటి నుంచి వచ్చాం కదా, హరిశ్చంద్ర ఘాట్ నుంచి ఇక్కడ వరకు వచ్చాం, దశమేధ ఘాట్ వరకు. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా పిండ ప్రదానం చేస్తున్నారు. ఇదిగో ఈ ప్రదేశం అంతా పిండ ప్రదానమే జరుగుతుంది. ఆ దశమేధ ఘాట్లో బాగా జరుగుతాయి అన్నమాట అనుకుంటున్నాను నేను కూడా. ఇది ప్రతి ప్రదేశం ఇదిగో ఇక్కడ గుండ్లు గీస్తున్నారు. ఎక్కడ చూసినా సరే ఈ దశమేధ ఘాట్ అంటే పిండ ప్రదానం చేస్తారని అనుకోవచ్చు అనుకుంటున్నాను నేనైతే. ఒక పక్కన తిండి అమ్మేస్తున్నారు, ఒక పక్కన పిండ ప్రదానం చేస్తున్నారు, అన్ని పక్క పక్కనే జరిగిపోతున్నాయి. చాలా ముందైతే జనం చూడండి ఎంతమంది ఉన్నారు, చాలా మంది జనం ఉన్నారు. ఇక్కడ కూడా హారతి జరుగుతుందంట.
కాశీలో మనకి గంగా నది ఒడ్డున రెండు ప్లేస్లో జరుగుతాయి. దశమేధ ఘాట్లో రెండు ప్రదేశాల్లో జరుగుతాయి. మనం ఇందాక చూసాం కదా, ఆ ప్రదేశంలో ఈ ప్రదేశంలో గంగాహారతి వేస్తూ ఉంటారు అన్నమాట. జనం అప్పుడే వచ్చేసి కుర్చీలో కూర్చుని పోయారు చూడండి, కుర్చీలో వేసుకొని. 4 గంటలకు 6:30కి గంగాహారతి అంటే 4 గంటలకు వచ్చి వీళ్ళు మంచి కూర్చుని పోయారు. ఇక్కడ ఎక్కడ చూసినా జనమే, చాలా మంది జనం ఉన్నారు. కొన్ని వేల మంది ఉన్నారని చెప్పుకోవచ్చు. అడుగు తీసి అడుగు పెట్టాలంటే చాలా కష్టంగా ఉంది. ఇక్కడ ఆ బిల్డింగ్స్ అందాలను చూస్తుంటే చాలా చాలా బాగున్నాయి. అసలు ఇప్పుడు సాయంత్రం గంగాహారతి జరుగుతుంది కదా 6:30కి, దానికోసం జనం అందరూ వచ్చేసారు. చూడండి ఎంతమంది జనం ఉన్నారు. కాల్ తీసి కాల్ పెట్టడం కూడా కష్టంగా ఉంది. ఈ బిల్డింగ్ కూడా ఒక రేంజ్ లో ఉన్నాయి ఇక్కడ చూస్తూ ఉంటే. ఇక్కడ ఇప్పుడు గంగాహారతి టైంలో బోట్ల మీద వెళ్ళి చూస్తూ ఉంటారు అన్నమాట. ఆ గంగాహారతి ముందు కూర్చొని బోట్ మీద కూర్చొని చూస్తూ ఉంటారు. దానికోసం బోట్లు ఎక్కేసారు జనం కూడా చాలా మంది. ఒక మనిషికి వచ్చి 100 రూపాయలు తీసుకుంటున్నారు ఈ గంగాహారతికి ఆడ బోట్లో కూర్చోబెట్టి వాళ్ళకి చూపించడానికి. మనం ఇక్కడ చూసుకుంటే రుద్రాక్షలని, పూసలని, చేతులు కట్టుకే తాయెత్తులని రకరకాల అన్ని అమ్ముతున్నారు ఇక్కడే. ఈ గంగా నది ఒడ్డునే మొత్తం మనకి ఏం కావాలని అన్ని దొరుకుతాయి. తినేవి తాగేవి అన్ని దొరుకుతాయి. టీలు కాఫీలు మొత్తం అన్ని దొరుకుతూ ఉంటాయి అన్నమాట ఎక్కడ చూసుకున్నా సరే.
మెయింటెనెన్స్
కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. మోసం చేసేవారు మాత్రం చాలా మంది ఇక్కడ. కొంచెం మనం తింగరవాళ్ళ కనపడితే చాలు ఈజీగా మోసం చేస్తారు వీళ్ళు.
మన వాళ్ళందరూ కరెక్ట్గా
ఇదేమో మన్మహల్ ఘాట్. రకరకాల ఘాట్లు అయితే అక్కడ ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక్కడ చూడండి చిన్నపిల్లలు శివుని వేషం వేసుకొని వాళ్ళతో ఫోటోలు తీసుకునే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటున్నారు. ఇది ఒక రకమైన బిజినెస్ అని కూడా చెప్పుకోవచ్చు. ఈ కాశీ అంటేనే పెద్ద మోసం అని చెప్పుకోవచ్చు. కాశీ నగరం అంటేనే పెద్ద మోసము ఎక్కడ చూసినా సరే. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే కొంతమంది బొట్లు పెడుతుంటారు. మనం అలా వెళ్తుంటే మనకి సడన్ గా బొట్టు పెట్టేసి మన దగ్గర డబ్బులు తీసుకుంటా ఉంటారు. ఇవి చూడండి, ఇతను బొట్టు పెడతాను అంటున్నాడు.
ఎక్కడున్నా ఒకటే.
బొట్టు పెట్టి ఒక 10 రూపాయలు 15 రూపాయలు తీసుకుంటాడు. మనం దశమేధ ఘాట్ నుంచి ఇంకొచ్చే కొద్ది జనం అయితే అలా కనపడుతూనే ఉన్నారు. మనం హరిశ్చంద్ర ఘాట్ నుంచి దశమేధ ఘాట్ వరకు పెద్ద జనం అయితే కనిపించలేదు ఎక్కడాను. దశమేధ ఘాట్ నుంచి మనం ముందుకెళ్ళే కొద్దీ జనం అయితే చాలా మంది ఉన్నారు. ఇక్కడ బోట్లో కూడా చాలా చాలా మంది జనం ఉన్నారు ఎక్కడ చూసుకున్నా సరే. ఇక్కడైతే రుద్రాక్షలు అయితే అమ్ముతున్నారు. మన ముందే కాయలోంచి ఆ రుద్రాక్ష పూసను బయటకు తీస్తున్నారు. ఇది ఒరిజినల్ కాదైతే మనం చెప్పలేము, ఒరిజినల్ అంటున్నారు వీళ్ళు. అమ్మి 20 రూపాయలు 30 రూపాయలు తీసుకుంటున్నారు అంతే ఈ రుద్రాక్షలకి, చిన్న సైజులు బట్టి. ఇక్కడ ఒక్కొక్కటి ఒక బిజినెస్ మాట. ఎక్కడ చూసినా ఏదో ఒక బిజినెస్ చేస్తూనే ఉన్నారు జనాలు. ఇక్కడ చూడండి, చిలకలు అమ్ముతున్నారు పిచ్చుకల్ని. వాటిని పట్టుకొని వాళ్ళకి డబ్బులు ఇచ్చామంటే పిచ్చుకలు ఇస్తారు. వాటిని మనం బయటకి వదలడమే. ఇది ఇక్కడ ఒక్కొక్కటి ఒక బిజినెస్. ఏం చేయలేం, కాశీలో ప్రతి అడుగడుగునా ఇదే. చివరిన పొగ వస్తుంది చూసారా చివరన, అదేమనుకుంటున్నారు మణికర్ణిక ఘాట్. అక్కడికి కూడా వెళ్ళి చూద్దాం మనం, మణికర్ణిక ఘాట్ గురించి కూడా తెలుసుకుందాము. మనం ఇక్కడైతే ఇప్పుడు ఈ ప్రదేశం వచ్చి మనం గుడి దగ్గరికి వచ్చామన్నమాట.
ఫోటోలు తీసుకో, చూపెడతాను.
కాశీ విశ్వేశ్వర ఆలయం దగ్గరికి వచ్చాము. మనకు కనపడుతుందంతా ఆలయం అన్నమాట. కనపడుతుంది అంతా చూడండి ఎంత బాగుంది ఇక్కడ బిల్డింగ్స్ అయితే. ఆలయం దగ్గరలో బిల్డింగ్స్ ఏదో కోటలా అయితే ఉంది, పెద్ద కోటలాగా మనకు కనపడుతుంది ప్రదేశం అంతా కాశీ విశ్వేశ్వర ఆలయం అన్నమాట.
ఉదయం వద్దామని చెప్పు, వద్దాం, ఫోటోలు తీసుకుంటూ పోదాం మొత్తం.
ఆ చివరన కనపడుతుంది కదా అది ఎంట్రన్స్.
ఉదయం
ఆ చివరి పొగ చూడండి ఎలా కనపడుతుందో. మణికర్ణిక ఘాటు శవాలు ఎప్పుడు కాలుతూ ఉంటాయి కదా అక్కడ.
ఉదయం 4 గంటలు వేసేసి అనుకో, బే తెల్లారిపోద్ది మొత్తం కవర్ చేసుకుంటా.
ఇది మనకి ఎదురుకుండా కనపడుతుంది ఆలయం ఎంట్రన్స్, గేట్ నెంబర్ 4 ఇటు సైడ్ అన్నమాట. మన ఆలయంలోకి వెళ్ళాలంటే కొంచెం బెస్ట్ ఇదే. మన ఫోన్లు పెట్టుకోవాలన్నా ఏమైనా పెట్టుకోవాలంటే ఈ గేట్ నెంబర్ 4 నుంచి వెళ్తేనే కొంచెం లాకర్స్ అవి అందుబాటులో ఉంటాయి. వేరే సైడ్ నుంచి అంటే కష్టం. అక్కడ కనపడుతున్నాయి చూడండి బిల్డింగ్స్, చివరిన గుళ్ళు అన్ని మణికర్ణిక ఘాట్లోనే. మణికర్ణిక ఘాట్లో అయితే నిత్యం శవాలు అలా కాలుతూనే ఉంటాయి అన్నమాట.
మెయిన్ ఇదే,
24 గంటలు కొన్ని వందలాది శవాలు రోజు కాలుతూనే ఉంటాయి.
మెయిన్ ఇదే
ఇక్కడ రెనోవేషన్ వర్క్స్ ఏ జరుగుతున్నట్టున్నాయి, చాలా వరకు కూల్చేశారు. నేను ఒకప్పుడు యూట్యూబ్ లో చూసిన దానికి దీనికి కొంచెం డిఫరెంట్ గా ఉంది. ఇక్కడ అయితే శవాలు కాల్చే ప్రదేశం ఉండేది మాట నేను యూట్యూబ్ లో చూసినప్పుడు అయితే.
మెయిన్ ఘాట్ ఇది.
ఇప్పుడైతే లేదు, ఇవన్నీ కర్రలు అవి ఉన్నాయి చూడండి. ఇక్కడ మొత్తం అన్ని పడగొట్టి వర్క్స్ అయితే జరుగుతున్నాయి. కొంచెం తొందరలో అయితే కొంచెం కొత్తగా మనకి ఉంటది అనుకుంటున్నాను.
ఈ దారిలో పైకి వెళ్తే మొత్తం కర్రలు ఇవే ఉంటాయి.
ఇటు సైడ్ అంతా కడుతున్నారు అనుకుంటున్నాను. ఇక్కడ చూడండి కర్రలు అయితే పోగులు పోగులేసి అమ్ముతున్నారు. అమ్మో ఎన్ని శవాలు వస్తాయో, ఎన్ని అమ్ముతున్నారు అంటే మొత్తం ఈ పొగంతా శవాల నుంచి వచ్చిన పొగ.
వెళ్దాం పైకి,
ఎక్కడ చూసినా సరే ఆడవాళ్ళు మగవాళ్ళు లేరు, అందరూ ఈ శ్మశానంలో తిరుగుతున్నారు.
నడిదాకి వెళ్ళొద్దాం.
ఇది ఎంట్రన్స్ లా ఉంది మణికర్ణిక ఘాట్కి అటు సైడ్ నుంచి వచ్చిన వాళ్ళకి. మనం ఇక ఘాట్స్ నుంచి వచ్చేసాం కదా. ఇక్కడ ఆడవాళ్ళకి అసలు భయమే లేనట్టుంది అసలు. ఈ మణికర్ణిక ఘాట్లో అలా తిరుగుతున్నారు ఈజీగా. అని ఎక్కడ చూసినా సరే శవాలు తీసుకొచ్చిన కర్రలు, ఆ పువ్వుల దండలు, వాళ్ళని తీసుకొచ్చినవన్నీ ఇవే కనపడుతున్నాయి.
ఘాట్లు ఎవరో
ఆ జనం చూడండి ఏదో చూసినట్టు వింతగా చూస్తున్నారు. ఆ బోట్లో వెళ్తా శవాలు కాలుస్తా ఉంటే మొత్తం ఇవన్నీ చెత్త చెత్త ఉంది ఎక్కడ చూసినా. ఇవన్నీ శవాల నుంచి తీసిన గుడ్డలు ఇవే. రోజుకి ఎన్ని వందల శవాలు కాలుతాయో చూడండి లెక్కన.
ఈ మణికర్ణిక ఘాట్లో శవాన్ని కాల్చాలంటే ఒక శవానికి ఒక 30,000 40,000 ఖర్చు అవుతుందంట. ఇంత ఖర్చు చూడండి. మనం చచ్చిపోవాలన్నా సరే, చచ్చిపోయిన తర్వాత మన శవాన్ని కాల్చాలన్నా సరే డబ్బులు కావాలి ఇక్కడ, లేకపోతే పని అవ్వదు. మనకి మణికర్ణిక ఘాట్ గురించి మరింత డీటెయిల్స్గా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూడండి వెళ్ళి. కర్రలు చూడండి ఎన్ని ఉన్నాయో ఇక్కడ. మణికర్ణిక ఘాట్ చూడండి ఎలా ఉంది, ఎంతమంది జనం ఉన్నారో. ఈ గుళ్ళు చూడండి ఎంత బాగున్నాయో, చాలా చాలా అద్భుతంగా ఉన్నాయి గుళ్ళు అయితే. ఈ చూడండి రెండు కళ్ళు అయితే సరిపోవని చెప్పుకోవచ్చు. మామూలుగా అయితే మన సైడ్ ఈ వయసులో కాశీ వెళ్తున్నాం ఏంట్రా అందరూ అడుగుతుంటారు. ఈ అందాల్లో చూడడానికన్నా రావచ్చు అన్నమాట. చాలా చాలా అద్భుతంగా ఉంది. నేను కూడా ఫస్ట్ కాశీ అంటే ఇది అనుకున్నాను, ఇక్కడికి వచ్చిన తర్వాత చూశాను. ఏ వయసులో అయినా చూడొచ్చు ఈ కాశీ అని చెప్పి. ఈ బిల్డింగ్, ఈ గుడి అయితే చూడండి చాలా చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ కట్టడాలన్నా సరే మన సైడ్ అయితే ఇలాంటి కట్టడాలు అయితే ఎక్కడ కనిపించవు. ఆ మణికర్ణిక ఘాట్ చూడండి ఎంతమంది జనాలు ఉన్నారు. ఆ శవాలు కాలుతుంటే ఎంతమంది చూస్తున్నారో చూడండి. కర్రలు, బోటు మీద కర్రలు చూడండి ఎన్ని ఉన్నాయో. జనాలు ఏదో జాతర చూసినట్టు చూస్తున్నారు ఒక్కొక్కరు. ఒకరికి కూడా భయం ఉండదు, ఎందుకంటే శివుడే ఉంటాడు కదా ఈ శ్మశానంలో, అందుకే ఎవరు భయపడరు అనుకుంటున్నాను నేను. కాశీనగరం ఎంత అద్భుతంగా ఉందో, కాశీనగరంలో గంగా నది ఒడ్డున్న ఈ ఘాట్స్ కూడా అంతే అద్భుతంగా ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం.